DTV NEWS కి స్వాగతం. రాష్ట్ర స్వర్ణకార సంఘం ఆధీనంలో హనుమకొండ జిల్లా స్వర్ణకార సంఘం ఎన్నికల ప్రక్రియ విజయవంతంగా పూర్తయింది. ఈ ఎన్నికలు సజావుగా ప్రజాస్వామ్య ప్రమాణాలతో జరిగాయి. అధ్యక్ష పదవికి పోటీ చేసిన కుండ గుర్తు పానుగంటి వెంకటరమణపై ఫ్యాన్ గుర్తు అభ్యర్థి పానుగంటి శ్రీధర్ ఘన విజయం సాధించారు. ఆయన ప్యానెల్లో రుద్రోజు మణేంద్రనాథ్ గంట గుర్తు అభ్యర్థి తన సమీప అభ్యర్థి అయిన కొండపర్తి కిరణ్ గ్లాస్ గుర్తుపై ఘన విజయం సాధించారు. నూతనంగా ఎన్నికైన సభ్యులు సంఘ అభివృద్ధి కోసం కృషి చేస్తారని ఆశిస్తున్నారు. సంఘ సభ్యుల ఐక్యత, నూతన నాయకత్వానికి ఇచ్చిన సహకారానికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఫోన్ చేస్తా.
53 గన్నవరం వెంకటేశ్వర.
ఎందుకంటే కట్ అయితే పెడదాం మనం.
ఓకే.
ఫోన్లకి కట్ అయితే పెట్టలేదా?
పరకాల వారికి స్వాగతం, సుస్వాగతం.
ఫోన్ అన్నీ ఉంది.
మొత్తం ఓట్లు 100, పోలైన ఓట్లు 85, చెల్లని ఓట్లు 7, చెల్లిన ఓట్లు 78. ప్రధాన కార్యదర్శి రుద్రోజు మణీంద్రనాథ్కు 55 ఓట్లు పడ్డాయి. కొండపర్తి కిరణ్ గారికి 23 ఓట్లు, గంటా గుర్తుకు 55, గ్లాసు గుర్తుకు 23. ఈ యొక్క ఎన్నికల్లో రుద్రోజు మణీంద్రనాథ్ గారు తన సమీప అభ్యర్థి కొండపర్తి కిరణ్ మీద 32 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది.
మణి మణి.
అధ్యక్షుడి ఎన్నికల ఫలితాలు: మొత్తం ఓట్లు 100, పోలైన ఓట్లు 85, చెల్లని ఓట్లు 6, చెల్లిన ఓట్లు 79. పానిగంటి శ్రీధర్ గారు ఫ్యాన్ గుర్తు 56 ఓట్లు. పానిగంటి వెంకటరమణ గారు, పానిగంటి వెంకటరమణ గారు కుండ గుర్తు 23. ఈ యొక్క ఎన్నికల్లో పానిగంటి శ్రీధర్ గారు తమ సమీప అభ్యర్థి పానిగంటి వెంకటరమణ గారి మీద 33 ఓట్లతోటి.
శ్రీధర్.
ఓకే తమ్ముడు.
ఓకే దాన్న ఈశ్వర్ ఇట్లా నాన్న.
హనుమకొండ జిల్లా స్వర్ణకార సంఘ ఎన్నికలలో నన్ను ఆదరించి, నన్ను ఆశీర్వదించి అధ్యక్షునిగా నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతా ధన్యవాదాలు అందరికీ. అలాగే మా ప్రధాన కార్యదర్శి రుద్రోజు మహేంద్రనాథ్ గారిని హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని స్వర్ణకారుల కృషికి వారికి ఎటువంటి సమస్యలున్నా తోడుండి నిలుస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.